ఇప్పటి వరకు ఈ భాషా సాంస్కృతిక శాఖ ఈశ్వరీబాయి మెమోరియల్ ట్రస్ట్ తరపున జరుగుతున్న ఈశ్వరీబాయి గారి వర్ధంతి సభని అత్యంత అద్భుతమైన వ్యాఖ్యానంతో మనందరినీ మంత్రముగ్ధులు చేసే విధంగా అలరింపజేసిన వ్యాఖ్యాత శ్రీ దక్షిణామూర్తి గారికి శ్రీమతి గీతారెడ్డి గారు, శ్రీమతి శైలజ రామయ్యర్ గారు వారు సత్కరించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. ఈశ్వరీబాయి గారు ఆమె నిలిచింది గెలిచింది స్వరంతోనే, మాటతోనే, సబ్జెక్ట్ కంటెంట్తోనే. ఈ తెలంగాణ మట్టి పట్ల, తెలంగాణ ప్రజల పట్ల, పేద బడుగు బలహీన దళిత సామాజిక వర్గాల పట్ల ఆమెకుండే నిబద్ధత, నిజాయితీ, ప్రేమ పట్ల ఇప్పటికీ మనం ఈశ్వరీబాయి గారిని గుర్తు చేసుకుంటున్నామంటే ఒకే ఒక్క లక్ష్యం, అది తెలంగాణ ప్రాంత ప్రజల పట్ల ఆమెకుండే ప్రేమ, అభిమానం, గౌరవం, మర్యాద. సో అలాంటి ఈశ్వరీబాయి గారికి మరొక్కసారి మనందరం ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈశ్వరీబాయి గారి స్ఫూర్తిని నిరంతరం ప్రతి సందర్భంలో డిసెంబర్ ఒకటో తారీఖు రోజు, అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు రోజు గుర్తు చేసుకుంటూ ఆమె ఏ లక్ష్యాల కోసం, ఏ ఆశయాల కోసం, ఏ ఆదర్శాల కోసం పనిచేసిందో ఆ ఆదర్శాలని మరొక్కసారి మనం పునరుజ్జీవితం చేసుకునే విధంగా ప్రతిన పూనే సందర్భంగా దీన్ని గమనిస్తూ మనం మరొక్కసారి ఏ బడుగు బలహీన తాడిత పీడిత మహిళ అలాగే దళిత ప్రజల కోసం ఆమె నిరంతరం తపన పడిందో ఆ ప్రజల వికాసం కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మళ్ళీ మనం పునరంకితమవుదామనే ఒక ప్రతినని మన మనసులో తీసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు, నమస్సులు. అలాగే ఈనాటి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అనివార్య కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ ఎప్పటికప్పుడు ప్రతి సందర్భంలో కూడా తనకు తోడున్నానని, అలాగే ఏ అమ్మ ఈశ్వరీబాయి గారికి నిరంతరం స్ఫూర్తిగా తీసుకుంటున్నానని చెప్పే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, మీడియా మిత్రులకి, పత్రికా ప్రతినిధులకి, అలాగే ఇతర ఈశ్వరీబాయి గారి అభిమానులందరికీ, ఆమె వారసులందరికీ, ఆమె మేధో వారసులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించడానికి స్ఫూర్తిగా నిలిచి మార్గదర్శకత్వం వహించిన శ్రీమతి శైలజా రామయ్యర్ గారు వారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం.
వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రజలకి, అభిమానులకి, ఈశ్వరీబాయి గారి మానస పుత్రులైన మీ అందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, ఈశ్వరీబాయి మెమోరియల్ ట్రస్ట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం. అలాగే జహీరాబాద్ ప్రాంతం నుంచి, సంగారెడ్డి ప్రాంతం నుంచి శ్రమ తెలియకుండా, భారము దూరము అనే విషయాలను కూడా గమనించకుండా కేవలం గీతారెడ్డి గారి మీద ప్రేమ కొద్దీ, అభిమానం కొద్దీ, గౌరవం కొద్దీ ఇక్కడికి విచ్చేసిన వందలాది మంది అభిమానులకి, ప్రజలకి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇంత ఆలస్యమైనప్పటికీ అందరూ ఎంతో అభిమానంగా పెద్దలు చెప్పిన ప్రతి మాటల్ని వినడమే కాకుండా ఈశ్వరీబాయి గారి స్ఫూర్తిని, ఆమె ధైర్యాన్ని, ఆమె స్థైర్యాన్ని, ఆమె ఏ లక్ష్యాల కోసం అయితే పనిచేసిందో ఆ లక్ష్యాలను మరొకసారి పునరంకితమయ్యేలాగా మీరందరూ ఇక్కడ ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జేబీ రాజు గారికి, అలాగే వినోద్ కుమార్ గారికి, ప్రొఫెసర్ గారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే రామచంద్రారెడ్డి గారు, వారి ఆరోగ్యం సహకరించినా ఇప్పుడు సహకరించకపోయినా కేవలం ఒక నీరాజనం అర్పించడం అనే ఒకే లక్ష్యంతో ఇక్కడికి విచ్చేశారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈనాటి పత్రికలో చక్కని వ్యాసాలు రాశారు. ఆంధ్రజ్యోతి పత్రికలో కానీ ఇతర పత్రికల్లో కానీ ఈశ్వరీబాయి వెలుగు పత్రికలో ఈశ్వరీబాయి గారి యొక్క స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఆమె తన జీవన క్రమంలో ఎలాంటి ఎలాంటి ఘట్టాలకి తెరదీసింది, ఎలాంటి మార్గాలకి నిర్దేశనం వహించింది, చిలుకలగూడ నుంచి మొదలుకొని తెలంగాణ సెపరేట్ స్టేట్ మూవ్మెంట్ వరకు ఎంత ఉద్యమిత్వ స్ఫూర్తితో కొనసాగించిందో ఆ మాటలన్నింటినీ, ఆ ప్రస్థానం అంతటినీ కూడా చాలా చక్కని వ్యాఖ్యానంతో రాశారు. ఆ జర్నలిస్టులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒక అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే డాక్యుమెంటరీ, డాక్యూ డ్రామాని ప్రదర్శించారు. మన కళ్ళెదుట కట్టినట్టుగా ఆనాటి సన్నివేశాలను రీక్రియేట్ చేసి ఒక పీరియాడిక్ హిస్టారికల్ కాస్ట్యూమ్ డ్రామాగా ఒక సినిమాని తీసినటువంటి దర్శకుడికి, అలాగే ఆ ప్రొడ్యూస్ చేసినటువంటి మొత్తం ఈశ్వరీబాయి ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈశ్వరీబాయి గారు అంటే కేవలం ఒక మహిళ మాత్రమే కాదు, నైన్టీన్ ఫిఫ్టీస్లోనే ఒక మహిళా శక్తి తను తలుచుకుంటే, సంకల్పం ఉంటే ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళవచ్చు, ఎంత నిర్భీతిగా ఉండవచ్చు, ఎంత ధైర్య స్థైర్యాలతో మనగలగవచ్చు అని చెప్పడానికి ఒక నిలువెత్తు ఉదాహరణగా మనందరికీ స్ఫూర్తినిస్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేసిన ఆ డాక్యుమెంటరీకి, అలాగే వ్యాస రచయితలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రవీంద్ర భారతిలో పనిచేసే మొత్తం sound and light and everybody అందరికీ కూడా ధన్యవాదాలు. పోలీసు సోదరులు చాలా సహకరించారు, వారందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఐఎన్పిఆర్ తరపు నుంచి లైవ్ టెలికాస్టింగ్ పెట్ట పెట్టారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
జై భీమ్.
ఇంచుమించు నలభై సంవత్సరాలు పైగా ఆమెతో పరిచయమే కాదు, ఆమె చేపట్టినటువంటి అనేకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను. అటువంటి గొప్ప ధన్యత నాకు కలిగిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ నలభై సంవత్సరాలలో జరిగినటువంటి అనేక ప్రముఖమైనటువంటి ఘట్టాలను నేను చెప్పగలను, కానీ టైం లేదు కాబట్టి ఒకటి రెండు విషయాలు మాత్రమే ప్రస్తావిస్తాను. ఆమె ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఆర్పిఐకి కార్యకర్తలు లేరు. అయితే ఎక్కడి నుంచో వచ్చారయ్యా కార్యకర్తలు? మేమేదైతే అసోసియేషన్ నడిపిస్తున్నామో, నేను జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్గనైజేషను ప్రెసిడెంట్గా భూపతి గారు అని ఉండేవారు. మేమిద్దరం కలిసి ఈశ్వరీబాయి గారి దగ్గర ఆయనే నన్ను మొట్టమొదటిగా ఇంట్రడ్యూస్ చేశారు పంతొమ్మిది వందల అరవై రెండులో. అప్పటి నుంచి కూడా ఫాలోయర్గానే నేను ఉంటూ వచ్చాను. అయితే అత్యాచారాలు జరిగిన సందర్భంలో మాత్రం ఆమెని మేము ఇన్వైట్ చేస్తూ ఉండేవాళ్ళం ఆయా ప్రాంతాలకి. మరి ఎల్లారెడ్డి సమీపంలోనే ఒక దేవాలయంలోకి ప్రవేశించకపోతే, ప్రవేశించకుండా అడ్డుపడిన సందర్భంగా వెళ్ళిన వాళ్ళని చితకబాదారు అగ్రకులాలు. ఆ విషయంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం పార్టీ ప్రతి ఆమె మన జస్టిస్ పున్నయ్య గారి డాక్టర్ ఉండేది మంత్రిగాను. ఎప్పుడైతే మేము ఈ విషయం జరిగిందో, అమ్మ మేము అక్కడ ప్రోగ్రాము ఒక ప్రొటెస్ట్ ర్యాలీ పెట్టబోతున్నాము ఎల్లారెడ్డిగూడలో, మీరు రావాలి, సమీపంలోనే జరిగింది కాబట్టి నేను తప్పకుండా వస్తాను. ఆమె ఇచ్చిన ఉపన్యాసం చూస్తే మనం ఆశ్చర్యపోతాం. అది చూడగానే, అది వినగానే నాకేమనిపించిందంటే అంబేద్కర్ చెప్పినటువంటి ఒక గొప్ప సందేశం ఏదైతే ఉన్నదో అది గుర్తుకొచ్చింది. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, మీరు పోగొట్టుకున్న హక్కులు తిరిగి సాధించాలంటే పోరాటం ఒకటే శరణ్యమని చెప్పిన సిద్ధాంతాన్ని ఆమె చనిపోయే వరకు కూడా అదే సిద్ధాంతంతో ముందుకు పోయి పోరాట స్ఫూర్తితో ఆమె నడవడమే కాకుండా అనేక వేల మందిని, యువకుల్ని, ప్రజల్ని అందరినీ కూడా పోరాట మార్గంలో నడిపించినటువంటి గొప్ప నాయకురాలు ఆమెని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాం. మీటింగులో ఏమన్నదంటే ఆమె, దెబ్బకు దెబ్బ గుద్దుకు గుద్దు కొట్టగలిగే స్థితికి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి మాలో ఉన్నది కాబట్టి కబడ్దారు జాగ్రత్త అని అంత ఓపెన్గా గట్టిగా మాట్లాడే ధీరవనిత ఈశ్వరిబాయి గారు. అస్సలైన సిసలైన అంబేద్కర్ వాది ఎవరన్నా ఉంటే అంబేద్కర్ సిద్ధాంతానికి ఆచరణకి ప్రతిరూపం ఎవరంటే ఈశ్వరిబాయి అని మనం చెప్పుకోక తప్పదు. ఒక సంఘటన చెప్పి ముగిస్తాను. ఆ సంఘటన ఏమంటే, ఆస్ట్రేలియాలో మరి రామచంద్రారెడ్డి గారు, ఈశ్వరి గీతారెడ్డి గారు ఇద్దరు స్టూడెంట్స్గా ఉన్నారు, ఎఫ్ఆర్సిఎస్ స్టడీ చేస్తున్నారు అక్కడ. వాళ్ళిద్దరూ స్టడీలో మునిగిపోతే అమ్మని రమ్మన్నారు ఈశ్వరిబాయి గారిని. అమ్మ నువ్వు రా ఆస్ట్రేలియా అంటే ఆస్ట్రేలియా వెళ్ళింది. వీళ్ళిద్దరికీ కూడా ఇబ్బంది లేకుండా పరీక్షలు రాసేటప్పుడు అన్ని పనులు ఆమె చేస్తూ ఉండేది. ఆమెకు చాలా ఇష్టం తన మరి ఇంటి పనులు కూడా చేయడం అనేది. మాకు ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు సికింద్రాబాద్లో మాకు ఉప్మా ఆమె వండి పెడతా ఉండేది. ఈ రకంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె ఏమన్నదంటే, ఇక్కడ పూర్ పీపుల్ ఎక్కడుంటారు, వాళ్ళ నివాసాలు ఎక్కడుంటాయి అని అంటే, మరి గీతారెడ్డి గారికి తెలియదు కదా, లేదు ముందు అసెంబ్లీ చూడాలన్నది. అది సిడ్నీ సిడ్నీలో ఉండేవారు నాకు గుర్తున్నంత వరకు కూడా కదమ్మా. సిడ్నీలో మీరు ఎఫ్ఆర్సిఎస్ అది ఏ స్టేట్ కింద వస్తుంది? నార్త్ అదేదో స్టేట్ ఉంది, New South Wales. New South Wales assembly నేను చూడాలని అంటే గీతారెడ్డి గారు ఒక లెటర్ రాస్తే పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు, అమ్మని తీసుకుని వెళ్ళారు. అది చూసిన తర్వాత, అసెంబ్లీ చూసిన తర్వాత అడిగిందట ఆ సెక్రటరీ, బాబు నిన్ను ఎక్కడుంటారు ఇక్కడ పూర్ పీపుల్, అక్కడ పోయి ఒకసారి వాళ్ళు చూడాలి. ఆస్ట్రేలియా పోయి అక్కడ సైట్ సీయింగ్ ప్లేసెస్ ఎక్కడని అడుగుతారు మనమైతే, కానీ అది అడగలేదు ఆమె. టూరిస్ట్ ప్లేసులు ఎక్కడని అడుగుతాము, అది అడగలేదు ఆమె. ఆమె ఏమడిగిందంటే పూర్ పీపుల్ ఎక్కడుంటారు వాళ్ళని నేను చూడాలి, మాట్లాడాలన్నది. వాడు నవ్వాడట ఆయన, వైట్ మ్యాన్ కదా, పూర్ పీపుల్ ఉండడం ఏంటి, మా దగ్గర పూర్ పీపుల్ ఉండరే అన్నాడట. ట్రైబల్స్ ఉన్నారు కదా మీకు, వాళ్ళు ఎక్కడున్నారన్నారు. వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఉండరే, ఎక్కడ మరి దూరంగా ఎక్కడో ఉంటారు వాళ్ళు. లేదు, వాళ్ళనే నేను చూడాలి, వాళ్ళే రియల్ పీపుల్, మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు, you are not native people, you are outsiders అని మరి ఆ దేశం వెళ్ళి అంత ధైర్యంగా మాట్లాడింది. వెళ్ళి చూసింది. అంటే ఆమె పూర్ పీపుల్ పట్ల, అణగారిన ప్రజల పట్ల ఆమెకున్నటువంటి అపారమైనటువంటి ఆ కమిట్మెంట్ ఏదైతే ఉందో చనిపోయే వరకు కూడా ఆ కమిట్మెంట్ తోటే ఉన్నది ఆమె. ఈ లోపల గీతారెడ్డి గారు రిటర్న్ అయ్యి వచ్చారు. అమ్మకప్పుడు అరవై ఏళ్ళు నిండిపోయింది. అమ్మకు ఒక షష్ఠి పూర్తి చేయాలని ఒక తలంపు మాకు వచ్చింది ఆర్గనైజేషన్ పరంగా, మేము నడుపుతున్నటువంటి ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్కి. అమ్మను అడగ అడిగాము, చేయండి అని ఒప్పుకుందాము. మరి నిజాం కాలేజీ ఆడిటోరియం అనేది ఇప్పుడు లేదు, ఆ బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగు, అప్పుడు చాలా బ్యూటిఫుల్ బిల్డింగ్ అది ఆడిటోరియం. అందులో మేము చేయడం కూడా జరిగింది. దానికి అనేక మంది వచ్చారు, including Brahmananda Reddy former chief minister కూడా వచ్చారు. మనం ఇక్కడ చూసాం కదా, బ్రహ్మానంద రెడ్డి ఆమె బతిమాలాడు, ఆమె
తెలిస్తే The